నేను రాసింది జాతి ఆత్మగౌరవ గీతం నేను రాసింది వాళ్ళ అస్తిత్వ గీతం నేను వాళ్ళ శిరస్సులను నా నెత్తి మీద ఇరుముడి కట్టుకొని తెలంగాణ రాష్ట్ర సిద్ధి కోసం నా అమ్మ స్వేచ్ఛాయుతంగా రెక్కలు విరిసి గగనాంతర సీమలను ముద్దాడే గీతమే రాసిన గాని సారు భజన గీతాలు రాయలే సార్ సారు బర్త్డే గీతలు అరే సారు నాకు పెన్నిస్తే సారు బర్త్డే మీద గంత భావ దరిద్రులు మీరు అంది కోసం కామెంట్ చేస్తారు మీ అవసరమయ్యాది మీరేం రాసుకుంటే ఎప్పుడన్నా పెదవిప్పి మాట్లాడినా కాలోన కాసులను చూసి కవిత్వం ప్రపంచ కవిత్వ వేదిక మీద రెండు పాయలుంటాయి యజ్ఞమూర్తి గారు టోటల్ గ్లోబ్బులో ప్రపంచ పటం తిరిగిన కదా రెండు పాయలుంటాయి ఎప్పుడు ఓకే రెండు కాసుల కోసమే వస్తుంది ఓకే కాలు కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం ఒక్కటి కాలోన కాసులను చూసి మీరు కాసు లేకుండా ఏం రాసినరా మీరు కాసును కైకిల్ అడగకుండా ఏం రాసిండు బే కాలోన కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం ఒక పాయ కాలోన కాలాన్ని గదిపి వీలోన విశ్వాన్ని నిలిపి తాలోన తరించే తరుణం ఒక పాయ బిడ్డలు కవులని ఊరేగుతుండ్రు కదా కవిగా లేరు బిడ్డ మీ వరకు కవులుగా ఊరేగండి ఎవ్వడికే బాధ లేదు కవిని అని రొమ్ము జరిస్తే ఎవ్వడి కాళ్ళు పట్టకండి ఎవ్వడి ముందట ఆ కవిత్వాన్ని బలంగా పెట్టకండిరా మీరిప్పుడు కాలోన కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం ఒక పక్క మీ పాయ అయిపోయింది కవితకి ఇది మీరు చేయదనమాట నిర్వచనం కాలోన కాలాన్ని గదిపి వీలోన విశ్వాన్ని నిలిపి తాలోన తరించే తరుణమే కవి వర్గం కవిపాయ అది కవుల పాయ మీరే పాయనో తేల్చుకోండి జై తెలంగాణ అదే రేవంత్ రెడ్డి ఇప్పుడు వచ్చి రావడంతో నేను ఏమంటున్నాను ఎక్కువ కాలం ఎక్కువ సమయం తీసుకోకుండా సరే సరే సార్ రేవంత్ రెడ్డి రాగానే మేమిద్దరం ముఖాముఖిగా ఎదురు బదురుగా కూర్చుండి ఎలక్షన్కు నాలుగు రోజుల ముందు నవంబరు డిసెంబర్ థర్టీ నాడా ఎలక్షన్లు అసెంబ్లీ ఎలక్షన్ అవును నవంబరు ఇరవై ఐదు నాడు మా ఇంటర్వ్యూ నవంబర్ ఇరవై ఆరు నాడు ఆ పాటను ఆవిష్కరించు ఎలక్షన్లు నాలుగు రోజుల ముందు మా ఇంటర్వ్యూలు ఏం చేసినవి మీకు తెలుసు అవును మిమ్మల్ని అందరినీ దిక్కు దిశాన లేకుండా పరిగెత్తిచ్చిన నేపథ్యము కదా కానీ జేజే తెలంగాణ గీతం అతనికి నేనేదో అక్కర వచ్చినందుకు కాదు తన మెనిఫెస్టోలో ఆయన అధ్యక్షుడిగా ఎన్నికైనాడే చెప్పాడు సంవత్సర నర ముందు కాలముల్నే జయ జయ తెలంగాణ గీతము మారుస్తాము మేము జే జయ తెలంగాణ గీతం పెట్టుకుంటాము అమ్మ బొమ్మను కూడా మారుస్తాము అది రాజ కుటుంబము సారు కుటుంబం లాగా కనబడుతుంది నిన్నమన్నా విన్నారు కదా మీరు ఈ రాచరిక పోకడలు ఈ నియంత లక్షణాలు ఉన్నాయని అని కూడా ఉన్నది కదా అది ఇద్దరు రాజకీయ నాయకుల పాలసీ అది నాకు సంబంధం లేని వాళ్ళ గొడవ వాళ్ళ గొడవ నాకు గొడవ కాదు ఉన్న గొడవ నా పాట అన్నప్పుడు పాట కూడా నా గొడవ కాదు ప్రజల గొడవది నేను చాలా పాటలు రాసిన నాలుగు పాటలు కాదురా చిన్నోడా పాట పక్కన పెడదాం ఎన్ని కోట్ల మందిని ఒక్కడే చేసినరా మీరేం చేసినరా ఎన్ని కోట్ల మందిని నిధుల పోకుండా చేసినరా జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి జంజామారుత జనని నాదమై జై మోగించాలి ఒకటే జననం ఒకటే మరణం జీవితం అంతా జననే జనమే మరణం కష్టాలు నష్టాలన్ని ఎదురైన కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ మీ బతుకంతా రాయగలరారా ఇక మీరు పోకడకు పోయినరు కాబట్టి నేను కూడా కాస్త పోకడకు పోయే చెప్తున్నా ఆర్ట్ కాలేజీ ప్రాంగణములో విద్యార్థి గర్జన జరిగిన్నాడు యజ్ఞమూర్తి గారు ఇసుక బొత్తెరాలని జనం పది లక్షల మంది ఒరిసేను గాలికి ఊగినట్టు తలలూగినై ఆ గీతమే కదా సార్ మీ సార్ ఎంచుకున్న దిశను మార్చి ఉద్యమం మళ్ళీ సారు సంధి చేసుకొని నిమ్మరసము దాగినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం తిరగబడే అందులో మొదటి కాదు బిడ్డ మీ తగలబెడతదేమో అన్న భయం బుట్టిచ్చిన గీతము కూడా జై బోలో తెలంగాణ కదా యాడున్నారు సార్ అప్పుడు మీ పాత్ర ఎంత సార్ ఇప్పుడు నిన్న మొన్న మాట్లాడినోళ్ళు పాట వద్దని పది పది సంవత్సరాలు కంకణాలు కట్టుకొని సారు కాళ్ళ కాడ మొక్కళ్ళ కింద పట్టేసుకొని బట్టేసుకొని మీరు ప్రశ్నించిన అప్పుడు ప్రశ్నించని మొక్కల మీద పట్ట మొక్కళ్ళ కింద పట్టేసుకొని బట్టేసుకొని మీరు ఎందుకు మాట్లాడలేదు బే ఇవాళ చాలా గొప్పతనాలకు పోతుండ్రు ఏ నా తెరువు రాకపోతే మీకు ఆరోగ్యం మీ తెరువు నా జీవితకాలం రాను తెలంగాణ ఉద్యమం లేకపోతే మీరెవరో కూడా నాకు తెలియదు తెలంగాణ ఉద్యమం అయిపోయింది ఇప్పుడు మీరెవరో కూడా నాకు సంబంధం లేని విషయం అది నా జర్నీ వేరు మీరు పుట్టక ముందే కైగట్టినవాన్ని మీ పేరు పెట్టకముందే నా పాట రెక్కలు తొడిగి పరుగెత్తింది ఒక్క మాట చెప్పాలి చెప్పవలసి వస్తుంది ఇప్పుడు చెప్పండి నన్ను మోసుకొచ్చిన ఎర్రబస్ ఎక్కి మా కొమురెల్లి గుట్ట నుంచి అక్కడ రాజీవ్ గాంధీ రోడ్డు మీదకి వస్తుంది మా బస్సు మా ఊరు నుంచి రేబర్తి నుంచి సాయుధ తెలంగాణ పోరాటాన్ని రజాకారులను నన్ను ఒక్కసారి కాదు ఐదు సార్ తరిమి కొట్టిన ఊరు పల్లి అరే ఆ పల్లె పెట్టిన పేరు ఎవరిదో చేరతారా ఆ కిరటం అన్ని శ్రీ పెట్టిన ఊరికి వీరా పల్లెను చూడు గల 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 గజ్జల బండి గల్లు చూడు ఓరు గల్లు చూడు నాటి లేని నట్టి కిల్ల చూడు నా జిల్ల చూడు పాలకుర్తి సోమన్నను చూడు బొమ్మే పోతన్నను చూడు సర్వాయి పాపన్న ఏలిన కిలాషాపురము కీర్తిని చూడు నర్మెట బేట చెరియాల మద్దూరు బాట రజాకారులను తరిమి కొట్టిన వీరాబైరను పల్లెను చూడు తలాపునున్న ఊరది